Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని నాయకులు చెప్పడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొదట్లోనే పింఛన్లు పెంచి అర్హులైన వారికి అందించారు. అలాగే తర్వాత ఈ మధ్యకాలంలో దీపం పథకం కింద తెల్ల రేషన్ కార్డు ఉన్న అర్హులైన పేదలందరికీ ప్రతి ఏడాది ఉచితంగా 3 సిలిండర్లు ఇవ్వడానికి ఆ పథకానికి కూడా ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఆ పథకం అమలు చేస్తున్నారు. సూపర్ 6లో భాగంగా మరో పథకం అమలు చేయడానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతుంది. అదేంటంటే 19 సంవత్సరాలు దాటిన మహిళలందరికీ ప్రతి నెల 1500 రూపాయలు ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇందుకు గాను 3,341 కోట్లు కేటాయించినట్లు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వెల్లడించినట్టు ప్రస్తుతం ఒక వార్త వైరల్ అవుతుంది. ఇందులో ఎస్సీ మహిళలకు 1198.42 కోట్లు, ఎస్టీ మహిళలకు 330.10 కోట్లు, బీసీ మహిళలకు 1099.78 కోట్లు, మైనార్టీలకు 83.79 కోట్లు, అంటే వెనకబడిన మహిళలకు 629.37 కోట్లు కేటాయించినట్లు నారా చంద్రబాబు నాయుడు గారు అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వెల్లడించడం జరిగింది. ఈ పథకం అమలు చేస్తే మహిళల మన్ననలు పొందే అవకాశం ప్రభుత్వానికి ఉంటుంది. ఎందుకంటే ఇచ్చిన మాట ప్రకారం పథకాలు అమలు చేయడం ప్రభుత్వం బాధ్యత. కాబట్టి పథకాలు అమలు చేసే విధంగా నాయకులు అడుగులు వేస్తున్నారని అనుకోవచ్చు.